హాయ్ అండి, welcome back to our channel. నేనైతే దొండకాయ పులుసు చేశానండి. చూడండి, దొండకాయ పులుసు ఇలా గ్రేవీగా చాలా సింపుల్గా సూపర్ టేస్టీ తోటి ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తానండి. ఎప్పుడు అందరూ దొండకాయ ఫ్రై, దొండకాయ పచ్చడి చేస్తారు కదా, కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తా చూడండి. దొండకాయలను అయితే నేను ఒక దొండకాయని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకున్నా. మరీ చిన్నగా కాకోకుండా కొంచెం ఇలా మీడియం సైజు లాగా కట్ చేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, అలానే పులుపుకు సరిపడినంత కొంచెం చింతపండు అండి ఇలా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, అలానే టమాటా ముక్కలు కూడా వేసుకుని కొంచెం చిటికెడంత ఉప్పు వేసేసుకుంటే ఇవి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కొంచెం తొందరగా ఉడుకుతాయండి. ఇంకా ఉప్పు వేసేసి ఇలా ఒకసారి కలిపేసేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు మగ్గిన తర్వాతనే దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసేసి మొత్తం ఒకసారి కలిపేసేసుకుని, దొండకాయ పులుసు చేస్తున్నప్పుడు దొండకాయల్ని బాగా ఫ్రై లాగా ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒక 50% ఉడికించుకుంటే చాలు. మూత పెట్టేసి 50% ఉడికించుకోవాలండి. చూడండి, మూత తీసి చూస్తే దొండకాయలు ఇలా ఉడికినప్పుడే మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 3 స్పూన్ల వరకు కారం, కొంచెం పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం ఇలా ఒకసారి కలిపేసేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. కారం వేసినాక ఒక నిమిషం ఉడికించుకున్న తర్వాతనే చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. గ్రేవీకి సరిపడినంత చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకుంటే చాలు. ఇలా చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్నప్పుడే పులుపు, కారం, ఉప్పు సరిపోనియో లేదో చూసుకుని చాలకపోతే యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి దొండకాయ పులుసు. పిల్లలు కూడా చాలా బాగా తింటారు, నోటికి పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా. అలానే కొంచెం ఉప్పు సరిపోలేదని చెప్పేసి నేను ఉప్పు యాడ్ చేసి ఇంకా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించేసుకుంటే చాలు.
5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అయితే రెడీ అయిందండి. చూడండి, ఇలా కొంచెం పులుసు ఎక్కువగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకుంటే మనకి చల్లారిన తర్వాత గ్రేవీ అనేది సరిపోయిద్దండి. అలానే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి దొండకాయ పులుసు. ఎప్పుడు మనం దొండకాయ పచ్చడి అలానే దొండకాయ ఫ్రై చేస్తాం కదండి, అలా కాకోకుండా ఒకసారి ఇలా నేను చేసిన ప్రాసెస్లో దొండకాయ పులుసు చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా గనక చేస్తే దొండకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.